మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా. వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా.
దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడునైనా యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయుచున్నాను. ఈరోజు మన పట్ల దేవుని వాగ్దానం రెండవ పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిది పది వచనములు. భక్తులను శోధనలో నుండి తప్పించుటకును దుర్నీతి పరులను ముఖ్యముగా మలినమైన దురాశ కలిగి శరీరానుసారముగా నడుచుకొనుచు ప్రభుత్వమును నిరాకరించుచు శిక్షలో ఉంచబడిన వారిని తీర్పు దినము వరకు కావలిలో ఉంచుటకును ప్రభువు సమర్థుడు. ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలరా, అపోస్తులుడైనటువంటి పేతురు గారు ఈ రెండవ పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో మన ప్రభువును గూర్చి ఒక అద్భుతమైన మాటను తెలియపరుస్తున్నారు. మనం ఆరాధన చేసే దేవుడు, మనం నమ్ముకున్న దేవుడు ఎవరు అని అడిగితే ఈ లేఖన భాగంలో రాయబడి ఉంది, ఆయన సమర్థుడు. చాలా జాగ్రత్తగా గమనించండి. ఈరోజు మనం ఆరాధన చేసే దేవుడు మనకొచ్చే ప్రతి శోధనల నుండి తప్పించుటకు ఆయన సమర్థుడైన దేవుడు. అందుకే ప్రభు చెప్పారు, గాయపరుచువాడను నేనే, గాయమును కట్టువాడను నేనే. శోధన నుండి తప్పించేవాడు ఆయనే, ఆయన భక్తిహీనులను కావలిలో ఉంచేవాడు ఆయనే. ఈరోజు చాలా జాగ్రత్తగా గమనించండి. ఈరోజు మనం ఆరాధన చేసే దేవుడు మనకిస్తున్న వాగ్దానం, తన భక్తులను శోధనల నుండి ఆయనే తప్పించేవాడు, ఆయనే విడిపించేవాడు. అలా విడిపించుటకు సమర్థుడైన దేవుడు. అందుకే ప్రభు అబ్రహాంతో చెప్పారు, అబ్రహమా, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని ప్రశ్నించారు. ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు, ఆయన విడిపించగలిగిన దేవుడు, ఆయన సమర్థుడైన దేవుడు.
బబులోను దేశములో నెబుకద్నెజరు అనబడిన రాజుకి షద్రకు మేషాకు అబేద్నెగో చెప్పారు, రాజా, ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరమియవలెనన్న చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల అగ్ని గుండము నుండి తప్పించి రక్షించుటకు మా దేవుడు సమర్థుడు. ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా వినండి. ఈరోజు ఈ వాగ్దానాన్ని వింటున్న నీ జీవితంలో కూడా సమస్యలలో ఉన్నావేమో, బంధకాలలో ఉన్నావేమో, రుణ బాధలలో ఉన్నావేమో, కుటుంబంలో మనశ్శాంతి లేకుండా నా బ్రతుకింతే, ఎప్పుడు ఈ బాధలే, ఈ బలహీనతలే, ఈ బాధలతో నలిగిపోవటమేనని కృంగిపోతున్నావేమో, వేదన చెందుతున్నావేమో. అయితే నీవు నమ్ముకున్న దేవుడు, నేను ప్రకటిస్తున్న దేవుడు, మనం ఆరాధన చేసే దేవుడు ఆ శోధనల నుండి, ఆ బంధకాల నుండి విడిపించుటకు సమర్థుడైన దేవుడు. దేవునికి స్తోత్రం. ఈరోజు ఆ సమర్థుడైన దేవుని మీద మీరు ఆధారపడగలిగితే, ఆయన వైపు చూడగలిగితే, ఆయన యందు విశ్వాసం ఉంచగలిగితే దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఇశ్రాయేలీల మీదకి ఫిలిష్తీయులు యుద్ధానికి వచ్చినప్పుడు ఆ ఫిలిష్తీయుల పక్షముగా గొలియాతు నిలబడ్డాడు. ఈ ఇశ్రాయేలీల సైన్యము గొలియాతును చూస్తూ మనం యుద్ధానికి వెళ్ళలేం, మనం పోరాడలేం, మనం జయించలేం, మన వల్ల కాదు అని నిరాశలో ఉన్న సమయంలో దావీదు వడిసెల చేత పట్టుకుని కర్ర తీసుకుని యుద్ధానికి వెళ్ళాడు. ఆ సమయంలో దావీదు అంటున్నాడు, నేను యుద్ధం చేయలేకపోవచ్చు, నేను అసమర్థుని కావచ్చు, కానీ యుద్ధము యెహోవాదే. సింహము నోట నుండి, ఎలుగుబంటి నోట నుండి నన్ను విడిపించిన దేవుడు ఐగుప్తీని చేతుల్లో నుండి కూడా ఆయనే విడిపిస్తాడు. నిజమే, మన దేవుడు సమర్థుడైన దేవుడు. నీ ముందున్న సమస్యను చూచి నా వల్ల కాదు, నేనేమి చేయలేను అని కలవరపడుతున్నావేమో, దావీదులాగా దేవుని వైపు చూడు. గొలియాతు మీద జయమిచ్చిన దేవుడు నీ జీవితంలో కూడా దావీదులాగా దేవుని వైపు చూడగలిగితే నీ కుటుంబంలో దేవుడు జయమిస్తాడు. అలా జయము కలుగునట్లుగా దేవుని వైపు చూద్దాం, దేవుని మీద ఆధారపడదాం, ప్రార్థన చేద్దాం, ఆయనను ఆశ్రయిద్దాం, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడి వాగ్దానమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక.
ప్రార్థన చేస్తాను. దేవుడు మీ జీవితంలో ఘనమైన కార్యాలు జరిగించినట్లుగా ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును అత్యంత కృపా కనికరాలు కలిగిన మా యేసయ్యా, నీకు వందనాలు. నువ్వు సమర్థుడవైన దేవుడవయ్యా. ఇదిగో ఈ వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే చూస్తున్నారు, వారు ఏ సమస్యలైతే ఉన్నారో, ఏ బంధకాలైతే ఉన్నారో, ఏ బలహీనతలైతే ఉన్నారో, నజరేయుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో విడుదల కలుగునుగా కన ప్రకటిస్తున్నాను. షద్రకు మేషాకు అబేద్నెగోను విడిపించడానికి అగ్నిగుండములోనికి దిగి వచ్చిన దేవా, నీ బిడ్డలున్న సమస్యలోనికి మీరు దిగిరండి అయ్యా. నీ బిడ్డల జీవితంలో జయ జీవితమును దయచేయండి అయ్యా. వారి కన్నీటిని తుడవండి ప్రభువా. నిరాశలో ఉన్న బిడ్డలను నాయన ఆ యొక్క నిరాశలో నుండి విడిపించండి అయ్యా. నీ కార్యములు వీరి కుటుంబాల్లో జరుగునుగాక. నీ కార్యములు బిడ్డల జీవితాల్లో జరుగునుగాక. నీ కార్యములు వారు చేసే ప్రతి పనిలో తండ్రి జయమును దయచేయునుగాక నాకు జ్ఞాపిస్తున్నాను. సమస్త అవసరతలను మీరే తీర్చి దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరిట ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.
నీ రాకకై నేను ఇలలో వేచి చూస్తున్నా, పరలోక రాజ్యములో పరవశించాలని. నీ రాకకై నేను ఇలలో వేచి చూస్తున్నా, పరలోక రాజ్యములో పరవశించాలని. నీ కోసమే, నీ కోసమే నాయి నిరీక్షణ, నీ కోసమే, నీ కోసమే నాయి నిరీక్షణ.